నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా తాతగారు అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు నూట ఐదు సంవత్సరాలు బ్రతికారు. రెండు వేల పన్నెండులో స్వర్గస్థులయ్యారు. ఆ రోజు భీష్మ ఏకాదశి. ఈరోజు నేను వీడియో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన ఈరోజు కూడా భీష్మ ఏకాదశి, మా తాతగారి సంవత్సరికము. మా తాతగారి పాట చాలా బాగా పాడేవారు. నేను ఈ పాట పాడుచున్నాను. తత్వములు చదవగానే ధన్యులైనారా మీ తామసాది గుణములనెల్లా తరిమి వేశారా. భజనలు బహుసేయగానే భక్తులైనారా మీ బండగుణమున నెల్లా చండి వేశారా. నామములు దిద్దగానే స్వాములైనారా మీ కామక్రోధ గుణములనెల్లా కాల్చివేశారా. తత్వములు చదవగానే ధన్యులైనారా మీ తామసాది గుణములనెల్లా తరిమి వేశారా. వ్రతములు బహుసేయగానే గతులుగన్నారా మీరు పతిత పావనమైన సత్యాపదముగన్నారా. యాత్రలు సేవించగా పావిత్రులైనారా గొప్ప సూత్రమును కన్నులారా జూచియున్నారా. తత్వములు చదవగానే ధన్యులైనారా మీ తామసాది గుణమునెల్లా తరిమి వేచారా. నిప్పగా విభూతి చూసి అప్పలైనారా మీ తప్పులన్నీ సాక్షి తోడా ఒప్పుకున్నారా. పూజలు బహుసేయగానే పుణ్యులైనారా మీరు పూజ చేసే గురుని మహిమా పొడసి కన్నారా. తత్వములు చదవగానే ధన్యులైనారా మీ తామసాది గుణములనెల్లా తరిమి వేశారా. వేదములు చదవగానే సాధులైనారా మీరు సాధనములు లేని నిజ గురు బోధ విన్నారా. ముద్రలు సాధించగానే వేత్తలైనారా మీరు ఆశపాశ బంధములను గోసి ఉన్నారా. కోరి కోరి పేరు కొరకు గురువులైనారా మీరు గొప్పవారి వద్ద చిలక పలుకులు వగలుకున్నారా.
తత్వములు చదవగానే ధన్యులైనారామి తామసాది గుణములనెల్లా తరిమి వేశారా. హనుమ యాగుడు వ్రాసేననుచు అలిగిపోతారా మీరు, గనుల చేరి నిజము తెలిసి కలుసుకుంటారా. తత్వములు చదవగానే ధన్యులైనారా మీ తామసాది గుణములనెల్లా తరిమి వేశారా. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మంగ Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన రికార్డ్ చేశాను అనమాట. మా అమ్మమ్మ వారి ఊరు అల్వాల, అంటే సిద్దిపేట సమీపంలో ఉంటుంది. మా అమ్మగారి పేరు ఈ కొత్త కొత్త వాళ్ళ ఇంటి పేరు కొత్త ఈరమ్మ. మా తాతగారి పేరు కొత్త నరసయ్య. మా అమ్మమ్మ తాతగారికి వారికి సంతానము ఎనిమిది మంది కూతుళ్ళు.